ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం పురాతనమైన అత్యంత శక్తివంతమైన ఒక చిన్న తాంత్రిక ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయం దేనికి చేయాలంటే ధనప్రాప్తి కోసం అద్భుతమైన తేలికైన ఉపాయం. ఈ ఉపాయం చేయడం వల్ల మీకు ధనరాబడి పెరుగుతుంది. అలాగే అప్పుల బాధతో బాధపడుతూ ఉంటే అప్పుల బాధ నుండి బయటపడే మార్గాలు తెలుస్తాయి. ఈ ఉపాయం కుబేరునికి సంబంధించిన ఉపాయం. ఈ ఉపాయం చేయడం వల్ల కుబేరుడి యొక్క ప్రసన్నత లభిస్తుంది. ఈ ఉపాయాన్ని రాత్రి పడుకునే ముందు చేయాలి. ఇది రాత్రి సమయంలో వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. మన మనసు కూడా చక్కగా ప్రశాంతమైన వాతావరణంలో ఉంటాం. కాబట్టి ఆ సమయంలోనే చేయాలి. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈ ఉపాయం చేయడం వల్ల ఫలితం చాలా త్వరగా వస్తుంది. అంటే ధనానికి సంబంధించిన ఎటువంటి సమస్యలు, ఇబ్బందులు ఉన్నా వాటి నుండి బయటపడే మార్గాలు మీకు త్వరగా తెలుస్తాయి. అలాగే ముఖ్యమైనది ఏంటంటే నాలుగు వైపుల నుండి ధనం వస్తుంది. అంటే ఏ పని చేస్తున్నా దానిలో మీకు ఫలితం అనేది వచ్చే అవకాశాలు పెరుగుతాయి. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి టైంలో మాత్రం చేయకూడదు. ఈ ఉపాయాన్ని ఏ రోజునైనా మొదలుపెట్టవచ్చు. మీరు ఏ రోజు నుండి అయితే మొదలుపెట్టారో వరుసగా పదకొండు రోజులు చేయాలి. ఆడవారు నెలసరి సమయం అయిపోయిన తర్వాత చేయండి. మధ్యలో గ్యాప్ రాకుండా చూసుకోండి. పదకొండు రోజుల మధ్యలో గ్యాప్ రాకుండా చూసుకోండి. ఒకవేళ మీకు మధ్యలో ఏదైనా మర్చిపోయి ఈ ఉపాయం చేయకపోతే మళ్ళీ పదకొండు రోజులు కంటిన్యూ చేయవలసిన పరిస్థితి ఉంటుంది. అలాగే ఈ ఉపాయాన్ని రాత్రి పడుకునే ముందే చేయాలి. ఈ ఉపాయానికి కావాల్సింది ఒక తెల్లటి క్లాతు, పదకొండు రూపాయలు. అంటే పదకొండు రూపాయలు పది రూపాయలు బిల్ల ఒక్క రూపాయి బిల్ల తీసుకోవచ్చు తీసుకోవచ్చు కానీ పదకొండు రూపాయలు కావాలి. ప్రతిరోజు కూడా పదకొండు రూపాయలు కావాలి, పదకొండు రోజులు. ఈ ఉపాయం చేస్తున్నప్పుడు రాత్రి పడుకునేటప్పుడు మీ తల ఉత్తరం వైపు ఉండాలి, కాళ్ళు దక్షిణం వైపు పెట్టి పడుకోవాలి. వాస్తవానికి ఇక్కడ ఒక మనకు ఒక సమస్య వస్తుంది. ఏంటంటే మామూలుగా మనం దక్షిణ వైపు తల పెట్టుకోవాలి, ఉత్తరం వైపు కాలు పెట్టాలి. ఎందుకంటే దక్షిణ భాగాన్ని యమస్థానం అంటాం. ఈ ఉపాయం పదకొండు రోజులు ఉత్తరం వైపు తలపెట్టి దక్షిణం వైపు కాలు పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది కుబేరుడికి సంబంధించిన ఉపాయం కాబట్టి. మీరు అవకాశం ఉన్నవారు మాత్రమే చేయండి, అవకాశం లేని వారు పొరపాటును కూడా ప్రయత్నం చేయమాకండి. ఎందుకంటే ఇది తేలికైన ఉపాయం, పదకొండు రోజులు మాత్రమే చేయాలి. ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వారు త్వరగా బయటపడడానికి ఈ ఉపాయం.
అలాగే మీరు ముందుగా ఏం చేస్తారంటే స్నానం చేయాల్సిన అవసరం లేదు. అంటే ముందు స్నానం చేస్తే ఉపాయం చేసే ముందు స్నానం చేయవలసిన అవసరం లేదు కాబట్టి నిర్భయంగా చేయవచ్చు. మీరు తల వైపు అంటే ఉత్తరం వైపు భాగంలో ఒక టేబుల్ కానీ ఏదైనా మీ మంచానికి కొంచెం దూరంగా ఏదైనా ఒక కుర్చీ కానీ ఏదైనా పెట్టుకోండి. దానిలో వైట్ కలర్ క్లాత్ పెట్టండి, కొత్త క్లాత్. ఇంకోటి మళ్ళీ గుర్తుంచుకోండి, ఇక్కడ కొత్త క్లాత్ మాత్రమే వాడాలి. పదకొండు రోజులు ఒకటే క్లాత్ వాడాలి. పదకొండు రోజులు వేరే వేరే వాడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు పెట్టుకోవడానికి అవకాశం లేదు, ఉత్తరం వైపు పెట్టుకోవడానికి అంటే మీరు పడుకున్న వైపు కొంచెం దూరంగా ఏ అవకాశం లేకపోతే ఉపాయం చేయమాకండి. మీరు కొంచెం దూరంలో కుర్చీ కానీ టేబుల్ కానీ ఏదైనా ఉన్నా, లేకపోతే కిందైనా సరే తెల్లటి క్లాత్ వేసి దానిపైన పదకొండు రూపాయలు పెట్టాలి. పెట్టే ముందు మీరు కుబేరుణ్ణి మనసులో తలుచుకోవాలి. ఇలా పదకొండు రూపాయలు పెట్టాలి క్లాత్ మీద. తర్వాత మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ధనానికి సంబంధించిన సమస్యలు, కోరికలు మనసులో చెప్పుకోండి. నేను ఈ సమస్య నుంచి బయటపడాలి, ఇంత అప్పు ఉంది, అప్పు తీర్చాలి, నాకు డబ్బు రావాల్సింది ఇవ్వడం లేదు, అది రావాలి, ఇలా మీరు మనసులో కోరుకోండి. అంటే సమస్యలు కోరికలు రెండు చెప్పుకున్న తర్వాత మీరు పడుకోండి. ఉదయం నిద్ర లేచిన తర్వాత మీరు స్నానాది కార్యక్రమాలన్నీ ముగించుకున్న తర్వాత ఈ పదకొండు రూపాయలని ఏదైనా గుడిలో, అంటే మామూలుగా మీ దగ్గరలో ఏదైనా గుడి ఉందనుకోండి, హుండీలో వేసేయండి. లేదా ఈ డబ్బుల్ని ఏదైనా పదకొండు రూపాయలతో ఏదైనా కొని నాలుగు అరటిపళ్ళు కొనైనా సరే, లేదా రెండు అరటిపళ్ళు కొనైనా సరే ఎవరికైనా సరే ప్రసాదంగా పంచిపెట్టండి. ఈ విధంగా మీరు వరుసగా పదకొండు రోజులు చేయండి. ప్రతిరోజు కొత్తది క్లాత్ పెట్టవలసిన అవసరం లేదు. మొదటి రోజు ఏదైతే వాడారో అదే క్లాత్ని పదకొండు రోజులు వాడుకోవచ్చు. పన్నెండో రోజు ఈ క్లాత్ని శుభ్రం చేసి మీరు పక్కన పెట్టుకోవచ్చు. అంటే మామూలుగా ఇంట్లో ఏదైనా అవసరానికి వాడుకోవచ్చు. ఇది కుబేరుడికి సంబంధించిన అతి పురాతనమైన ఉపాయం. పూర్వం రోజుల్లో ఈ రూపాయల బదులు వెండి నాణ్యాలు పెట్టేవారు. ఇప్పుడు మనకి రూపాయలు పెట్టడం ఉత్తమం కాబట్టి చెప్తున్నాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను సమస్య గురించి అడుగుతూ ఉన్నారు. నేను ప్రతిరోజు కూడా ఛానల్లో ఉన్న వీడియోస్ షేర్ చేస్తూ ఉంటాను, కమ్యూనిటీ ట్యాబ్లో షేర్ చేస్తూ ఉంటాను. మీరు ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యని మీకు ఆ వీడియో చూసినప్పుడు నేను చేయగలను అనుకున్నప్పుడు మాత్రమే చేయండి. అలాగే మీ అందరికీ నా విన్నపం ఏంటంటే వీడియోని పూర్తిగా చూడడం ప్రయత్నం చేయండి, అర్థమవుతుంది. మీరు వీడియో చూడకుండా కామెంట్స్ చేయడం వల్ల ఎటువంటి రిప్లై రాదు. ఎందుకంటే వీడియోలోనే నేను ఒకటికి రెండు సార్లు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చెప్పిన విధానం అర్థం కాలేదనుకోండి, వీడియోని ప్రయత్నం చేయమాకండి. కారణం ఏంటంటే మీకు విధానం అర్థం కానప్పుడు దాని గురించి మీరు ప్రయత్నం చేసినా ఎటువంటి ఫలితము ఉండదు. అర్థమైతేనే ప్రయత్నం చేయండి. ఓకే మిత్రులారా, మరొకసారి మీ అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.